అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంకు రేపు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పర్యటన ఖరారైంది. ఇందుకుగాను ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రిలో ముఖ్యమంత్రి సభకు అంతా సిద్ధం చేస్తున్నారు. అయితే పట్టణంలోని పచ్చని చెట్లను నరకడం ఎందుకని మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి ప్రశ్నించారు. పచ్చని చెట్లు తాడిపత్రికి మరో పేరుగా ఉన్న తాడిపత్రి పట్టణంలో చెట్లను పెంచకుండా నరకడం ఏమిటని జేసీ మీడియా ముఖంగా ప్రశ్నించారు. తాడిపత్రికి ముఖ్యమంత్రి రావడం జేసీ స్వాగతించారు. అయితే మన ఎమ్మెల్యే పెద్దారెడ్డి చెట్లను నరికి శునకానందం పొందుతున్నారని జేసీపీఆర్ ఆరోపించారు.
లేకపోయినాడు. ఏదైనా కానీ ఆయన పచ్చ చెట్లు చూసి ఇష్టపడ్డు. సీఎం వస్తున్నాడంట 28 రాని, మేము welcome, మేము రావాల్సిందే. ఇవి ఏమడ్డం వచ్చినాయి? ఇది ఎమ్మెల్యే గారి యొక్క ఆనందం, సునకానందం అంటారు. దీన్ని ఏమంటారు? ఏమడ్డం వచ్చినాయి ఈ చెట్లు? ఈ చెట్లు ఏం అడ్డం వచ్చినాయి? ఎంతో కష్టపడి శ్రమటోర్చి చెట్లు వేసినాం. ఇప్పుడు మళ్ళీ సెంటర్ డివైడర్లు కూడా కొత్త చెట్లు వేసిన, సుమారు బాగా పెరిగినాయి. అంటే వీళ్ళు ఎందుకు ఈ పచ్చదనం చూస్తే ఈ ఎమ్మెల్యేకి సరిపోదు? చూడండి ఏం చేసినాయి, పాపం చేసినాయా? పోనీ ఆయన ఒకవేళ పెద్ద బండిలో వస్తా అంటే అడ్డమప్ప అన్న కొట్టేసినారా? ఆయన హెలిప్యాడ్లో దిగుతాడు, ఇక్కడికి ఒక కారులో వస్తాడు. రంప కోతలు. వాస్తవం చెప్పాలంటే మున్సిపల్ డిఈ మున్సిపాలిటీ వ్యాన్ వాడి ఎలక్షన్ బోర్డులో ఉండంగా ముందు డిఈ గారిని సస్పెండ్ చేయాలి, మళ్ళీ ఎమ్మెల్యేని అర్హత లేకుండా చేయాలి. ఇది ఎంత పెద్ద కేసు తెలుసా? 302 కన్నా ఎక్కువ కేసు. ఇంత అభిమానమా? మళ్ళీ నిన్న చెప్తాడు జగన్ గారు, పచ్చదనానికి పరిశుభ్రతకు ఎన్నో కోట్లు ఖర్చు పెడతాడంట. మళ్ళీ నిన్న ఏడో కాకినాడలోనే ఏడో చెప్తాడు ఆయన. ఉన్నేటి నరకపోతే చాలు. ఇవి ఏం పాపం చేసినాయి? మొన్న ఆయన నామినేషన్ వేసినాడు, చాలామంది చెట్ల కింద ఉన్నారు. మా నామినేషన్లో కూడా చాలామంది చెట్ల కింద ఉన్నారు, ఎండకు తట్టుకోలేక. ఏం పాపం చేసినాయి పెద్దారెడ్డి గారు? ఏం పాపం చేసినాయి చెప్తే, రోడ్లో ఉండే చెట్లనే నువ్వు ఇలా నరికితే నువ్వు ఎప్పుడు చిన్న చెట్లు నరికి నరికి నరికి. మళ్ళీ అది కూడా చెప్తాను, ఎలక్షన్ అయిపోయినాక ఇప్పుడు చెట్లు నరికినా మనుషులు నరుకుతావా నువ్వు? నాకు తెలుసు, నువ్వు ఏమీ చేయలేవు, ఫ్రాక్షన్ చేయలేవులే, కానీ ఊరికి ప్రగల్భాలు పలుకుతాను, నీకు భయం పుట్టుకుంది. ఇంకోటి ఏమంటావు, నేను ఎట్లో ఒకటి తప్పించుకుంటా, ప్రభాకర్ రెడ్డి మిమ్మల్ని చూసుకుంటాడు. ఎందుకు చూసుకుంటాడు? ఎంతమంది నిలబడిపోయినారు ఈ ఊర్లో? నిలబడతారు, పోతారు. మీ అన్న కూడా నిలబడిపోయానే. ఈ ఊర్లో తిష్టేసుకొని కూర్చేది ఒక జేసీ ఫ్యామిలీనే. 1942లో ఈ ఊరికి వచ్చింది, 2024 వరకు కూడా ఇక్కడే ఉంది. ఏం నిజంగా చెప్పు, ఏం చేసినా? ఆయన గెలిచినా అంటే మొత్తం చెట్లను బాగా మంచి లావు లావు చెట్లు ఉంటే దాన్ని అమ్మేస్తాడు అనుకుంటా. ఒకటే దినం అమ్మేస్తాడు. మా ఎమ్మెల్యే గారు ఏం చేస్తారు తెలుసా? బాగా లావు లావు చెట్లు ఉండేటివన్నీ అమ్మేస్తాడు. అయ్యా, ఏం అడ్డం వచ్చినాయి పెద్దారెడ్డి గారు? దయచేసి చెప్పండి అమ్మా, ఏం అడ్డం వచ్చినాయి? అది మున్సిపాలిటీ వ్యాను ఏమే, ఆ డిఈ గాడు ముందర కేసు పెడితే, ఎంఆర్ఓ దీని మీద కేసు పెడితే చాలా గ్రీవియన్స్ కేసు. మరి ఇప్పుడు ఎవరి మీద పెట్టాలా? జగన్ మీద పెట్టాలా? జగన్కి అంత అవసరం లేదు. నీకు చాలా, నువ్వు చెట్లు గిట్లు నరుకుతా పోదు, మంచి సునకానందం పొందుతావు నువ్వు. ఇందులో చెట్లు కొట్టాలా? ఎమ్మెల్యే సేఫ్టీనా? ఏ నువ్వు ఒక్కరివేనా తిరిగేది? దేశంలో ఎవరు తిరగడంలా? ప్రైమ్ మినిస్టర్ తిరుగుతున్నాడు. చాలా ఊర్లలో అందరు సీఎంలు తిరుగుతున్నారు. అందరు పచ్చదనానికి. అసలు కేసీఆర్ ఖర్చు పెట్టినంత ఏ సీఎం ఖర్చు పెట్టలే. పచ్చదనం, పచ్చదనం అంటే నీకు పచ్చగుండే ఇష్టం లేదా పెద్దారెడ్డి? ఎవరేమంటారు? నువ్వు ఒక ప్లాస్టర్ కట్టించుకో రేపు. ఇప్పుడు రాయి వేసినాడని, గులకరాయి వేసినాడని నువ్వు ఈ మూల నుంచి ఆ మూల వరకు పెట్టుకో. విచిత్రంగా ఉందా మీ పరిస్థితి ఏందో? విచిత్రం మీ పరిస్థితి. ఎందుకు కొట్టినారు నువ్వు జవాబు ఇవ్వాల్సి వస్తుంది. దీనిలో ఎందుకు కొట్టినారు జవాబు ఇవ్వాల్సి వస్తుంది పెద్దిరెడ్డి. నీకు అలవాటు కదా. నువ్వు ఫ్రాక్షన్ చేసింది అంత ఇట్లే. బీదోళ్ళు చెట్లు, చీరా చెట్లు అవి ఇవన్నీ కొట్టే ఫ్రాక్షన్ చేసినావు. ఇవి ఎందుకు కొట్టినారు నువ్వు జవాబు చెప్పాల్సి వస్తుంది ప్రజలకి. Thank you మా.